నెల్లూరు జిల్లా కొండాపురం మండలంలో ఈరోజు ఉదయగిరి టీడీపీ ఇన్ఛార్జ్ కాకర్ల సురేష్ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగా కొండాపురం మండలంలో కేవీఆర్ కాలనీలో వారు ప్రస్తుతం పర్యటిస్తున్నారు. ఈయన కాకర్ల సురేష్ ఎక్కడికి వెళ్ళినా కూడా కాలనీ వాసులు కానీ గ్రామస్తులు కానీ ఘన స్వాగతం పలుకుతున్నారు. వారు ఈ ప్రచారంలో భారీ ఎత్తున అభిమానులు కూడా పాల్గొంటున్నారు. ఇప్పుడు మనతో మాట్లాడేందుకు కొండాపురం మండలం మాజీ జడ్పీటీసీ దామా మహేష్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, గత కొన్ని రోజులుగా మీరు కాకర్ల సురేష్తో పర్యటిస్తున్నారు ప్రచారంలో భాగంగా. మీరు ఎలా ఉంది, స్పందన ఎలా ఉంది?
నిన్న ఇవాళ 2 రోజులు కూడా కొండాపురం మండలంలో ప్రచారం కొనసాగుతూ ఉంది. ఏ గ్రామానికి వెళ్ళినా నీరాజనాలు పలుకుతూ ఉన్నారు. ఈ వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి దారుణాలని ఎండగడతా ఉన్నారు. ప్రజలు మా పక్షాన్ని నిలబడతా ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయని ఎదురు చూశారు. ఆ ఎదురు చూశాం కాబట్టి తొందరలోనే 13వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో తప్పకుండా కాకర్ల సురేష్ గారిని అటు వేమిరెడ్డి గారిని గెలిపిస్తామని చెప్పని మేము అడగకుండానే వాళ్ళే చెప్తా ఉన్నారు. చాలా ఆనందంగా ఉంది మాకు. ఈరోజు ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ నీచమైన పాలన, దౌర్జన్యాలు, దౌర్భాగ్యాలు, సంక్షేమం లేకుండా, అభివృద్ధి లేకుండా, రోడ్లు లేకుండా, నీటి వసతి లేకుండా, సాగునీరు, తాగునీరు అన్నిటికీ ఇబ్బందులు, నానాకి ఇబ్బందులు. జీవితంలో ఇలాంటి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు వాళ్ళు ఫ్యాన్కు ఓటేసినందుకు సిగ్గుపడుతూ బాధపడుతూ మాతో చెప్తున్నటువంటి బాధలు వింటా ఉంటే నిజంగా ఇంట్లో ప్రభుత్వం మనకు స్వాతంత్రం వచ్చి సుమారు 75 ఏళ్ళు అయింది. 75 ఏళ్ళు ఇట్లాంటి ప్రభుత్వాన్ని మేము ఎప్పుడు చూడలేదని కూడా ప్రజలు చెప్తా ఉంటే మాకు చాలా ఎంతో బాధేస్తూ ఉంది. ఈ రోజున ప్రభుత్వాన్ని మార్చాలి, గద్దె దించాలి, తప్పకుండా తెలుగుదేశం పార్టీ వస్తేనే మన రాష్ట్రంలో అభివృద్ధి చెందుతుంది, మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది, సంక్షేమం బాగుంటుంది, మన పేదరిక నిర్మూలన కావాలంటే తెలుగుదేశం పార్టీ రావాలి. బడుగు బలహీన వర్గాలు, మైనార్టీసు, ఎస్టీ, ఎస్సీ అన్ని వర్గాల్లో కూడా కక్ష సాధింపుల వల్ల అతను అభివృద్ధి చేసింది లేక, సంక్షేమం చేసింది లేక ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితుల్ని ప్రజలందరూ కూడా ఈ రోజున ఎండగడుతూ కాకర్ల సురేష్ గారికి, తెలుగుదేశం పార్టీకి నీరాజనాలు పలుకుతున్నారంటే ఇంతకంటే మాకు కావాల్సింది ఇంకేం లేదు. తప్పకుండా రేపు 13వ తారీఖు జరిగేటువంటి ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుని నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేదానికి తప్పకుండా అవకాశాలు ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
సార్, కొండాపురం మండలంలో చాలా సమస్యలు ఉన్నాయి. రోడ్లు కానీ, వాటర్ సమస్య, ఎక్కువగా ఫ్లోరిన్ వాటర్ సమస్య ఉంది ఇక్కడ కొండాపురం మండలంలో. రేపు మీ గవర్నమెంట్ వస్తే వాటికి ఏమైనా శాశ్వత పరిష్కారం చేసే ఆలోచన ఏమైనా ఉందా?
ఇప్పుడు ఆల్రెడీ వాటర్ ప్లాంట్లు కొన్ని పెట్టి అన్నీ కూడా అవి ఓపెన్ అవ్వక 90% పనులు పూర్తయి 10% పనులు కాకుండా ఆగిపోయి ఉన్నాయి. వాటన్నిటిని కూడా చేసేదానికి అవకాశం ఉంటుంది. ఫ్లోరిన్ సమస్య ఎప్పటి నుంచి ఉందో దానివల్ల ఫ్లోరిన్ సమస్య వల్ల కూడా డయాలసిస్ పేషెంట్లు కూడా ఇక్కడ పెరిగిపోవడం జరిగింది. కిడ్నీల సమస్యలు వచ్చి డయాలసిస్ పేషెంట్లకు కూడా నెల్లూరు దాకా పోకుండా ఉదయగిరి నియోజకవర్గంలోనే ఎక్కడో చోట డయాలసిస్ సెంటర్ని పెట్టాలని చెప్పి మన కాకర్ల సురేష్ గారు కూడా ఆలోచిస్తున్నారు. ఆయన ఎన్ఆర్ఐ ఉండి ఆయన జీవనం ఎలా సాగించాడో ఇక్కడ పేదల కోసం పేదల కష్టాలు తెలుసుకొని ప్రతి విషయాన్ని కూడా ఆలోచన చేసి మనం ఉదయగిరి నియోజకవర్గంలో పరిశ్రమల రూపంలో కానివ్వండి, లేకపోతే వీళ్ళ జీవితాల రూపంలో కానివ్వండి, లేకపోతే వీళ్ళ ఆరోగ్య రూపంలో కానివ్వండి, అన్ని విధాలు కూడా స్ట్రెంగ్తైన్ చేయాలి. తప్పకుండా ఉదయగిరి నియోజకవర్గం వెనకబడిన ప్రాంతం కాదు, సస్యశ్యామలమైన ప్రాంతంగా మార్చేదానికి ప్రాజెక్టులను కూడా పునరుద్ధరించే దాంట్లో కూడా ఆయన కీలక పాత్ర వహిస్తామని చెప్పి మాతో చెప్తా ఉంటే చాలా ఆనందంగా ఉంది.
గతంలో మీరు కొండాపురం జడ్పీటీసీగా చేశారు. కొండాపురం మండలంలో చాలామంది యువత చదువులు చదువుకొని నిరుద్యోగుల్లాగా ఉన్నారు. రేపు గవర్నమెంట్ వస్తే ఈ యువతకు మీరేమైనా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఏమైనా దోహదపడతారా?
అసలు ఐటీని ఆంధ్రప్రదేశ్కి పరిచయం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు 2014 ముందు ఉన్నటువంటి పరిస్థితుల్ని ఎంత ఇబ్బంది ఉన్నా అంతకుముందు ఇబ్బందులన్నింటినీ కూడా ఆయన ఎదుర్కొని IT రంగాన్ని బ్రహ్మాండమైన అభివృద్ధి చేసి మన పిల్లలు ఈ రోజున ఎక్కడ పెట్టినా లక్షల లక్షల ఉద్యోగాలు చేసి అన్ని దేశాల్లో అన్ని రాష్ట్రాల్లో జీవనం సాగిస్తున్నారంటే 2014 2019 మధ్యలో మన రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఆయన పరిశ్రమలు కానీ లేకపోతే IT కంపెనీలు కానీ పెట్టడానికి శ్రీకారం చుట్టారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత IT కంపెనీలు తీసుకురాకపోగా ఉన్న కంపెనీల మొత్తాన్ని తరిమేసి ఇబ్బందులు పెట్టి ఎక్కడ కూడా ఎవరికి వసతులు కల్పించకుండా ఇంక జీవితంలో ఆంధ్రప్రదేశ్కి ఏ కంపెనీలు రాకూడదు అనే ధ్యేయంతో జగన్మోహన్ రెడ్డి పనిచేయడం వల్లే ఈరోజు నిరుద్యోగం ఇబ్బంది అయిపోయి నిరుద్యోగ భృతి ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి 2024లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే యువత అందరూ కూడా మళ్ళీ ఉద్యోగాలు కంపెనీలు వచ్చి తప్పకుండా వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ గడ్డగా, అదే ఉదయగిరి నియోజకవర్గంలో సుమారు 30-40 వేల ఓట్ల మెజారిటీతో గెలుస్తామని వైసీపీ నాయకులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఉదయగిరిలో తెలుగుదేశం గడ్డగా అదే 30-40 ఏళ్ళ మెజార్టీతో మళ్ళీ తెలుగుదేశం పార్టీ కైవాసం చేసుకుంటుంది. ఉదయగిరి గడ్డ మీద తెలుగుదేశం జెండా ఎగురుతుంది, దాంట్లో ఎక్కడ అనుమానమే లేదు. ఈ రోజున ప్రజల్లో ఎంత చొచ్చుకుపోతున్నారనేది కాకర్ల సురేష్ గారిని చూస్తుంటే ఆయన అసలు వాళ్ళ బాధలు చూసి ఆయన శ్రమ ఎంత ఇబ్బందికరంగా తయారైందో పరిస్థితిని కూడా ఆయన చూసి అన్నింటిని కూడా ఒక ప్రణాళిక రూపంలో ప్రతి నోట్ చేసుకుంటా ఉన్నారు, వాళ్ళ కష్టసుఖాలను తెలుసుకుంటా ఉన్నారు. తప్పకుండా మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ వస్తేనే ఈ ఉదయగిరి కష్టాలు తీరతాయి. ఉదయగిరిలో తప్పకుండా తెలుగుదేశం పార్టీ మళ్ళీ కైవాసం చేసుకుంటుంది. అది కూడా ఎక్కడ ఆశించినటువంటి, నేను మీ అందరికీ తెలుసు, కొండాపురం మండలంలో నేను గెలిచిన తర్వాత ఎలాగ నీతికి నిజాయితీకి మారుపేరుగా ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి ఆశించకుండా నా వ్యాపారం నుంచి వచ్చినటువంటి డబ్బులతో నేను రాజకీయాలు చేస్తూ ప్రజల పక్షాన్ని ఎలాగైతే నిలబడ్డానో అదేవిధంగా కాకర్ల సురేష్ గారు కూడా ఆయన సొంత నిధులతో సొంత డబ్బులతో అదేవిధంగా ఈ ఉదయగిరి నియోజకవర్గంలో ఆయన ప్రయాణం చేయడానికి రాబో కాలంలో కూడా ఎన్నో అవకాశాలు కల్పించడానికి ఆయన శ్రీకారం చుట్టుకున్నారు. అట్లాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఇప్పటికే ఎన్నో కార్యక్రమాలు చేసినారు. వాటర్ ప్లాంట్ల ద్వారా కానీ ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఆ విధంగా వాళ్ళలాగా దొంగ డబ్బుతో వచ్చినట్టు విజయసాయిరెడ్డి ఇక్కడ పోటీ చేయట్లేదు. అలాగే ఆయన 30, 40, 40 సంవత్సరాల నుంచి ఏమీ చేసింది ఏమీ లేనటువంటి రాజగోపాల్ రెడ్డి ఈ ఇక్కడ దురాఘాతాలని కాదు, స్వచ్ఛమైన వ్యక్తులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కాకర్ల సురేష్ గారు. అలాంటి వ్యక్తి ఇప్పటి వరకు ఈ ఉదయగిరి నియోజకవర్గం రాలేదు కాబట్టి గతంలో ఎంతమందిని చేసినా ఈ రోజున ఉదయగిరిలో సురేష్ గారే ఆ విధమైన పరిస్థితిని మనందరికి కూడా అవకాశాలను కల్పిస్తారని చెప్పని ప్రజలు నమ్ముతూ ఉన్నారు. తప్పకుండా కాకర్ల సురేష్ గారికి పట్టం కడతారు.
అలాగే ఉదయగిరి నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. వైసీపీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఏ ఒక్క పని కూడా చేయలేదు. కనీసం రోడ్లు కూడా వేయలేదు. వాటర్ సమస్య ఉన్నాయి, ఫ్లోరిన్ సమస్య ఉన్నాయి, చాలామంది కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారు. రేపు టీడీపీ గవర్నమెంట్ అధికారంలో రాగానే ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తామని చెప్పేసి కొండాపురం మండల మాజీ జడ్పీటీసీ దామ మహేష్ తెలుపుతున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD news, కొండాపురం మండలం నుంచి.